హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేము ఒక చిన్న టూర్ ప్లాన్ చేసామండి ఈ వీడియోలో. అంటే ఈ వీడియోలో కాదు, నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో కూడా ఇంకా పోస్ట్ చేస్తుంటాను అనమాట. ఈ ఫస్ట్ వీడియోలో మేము జర్నీ స్టార్ట్ చేసామని, మేము ఎక్కడికి వెళ్తున్నాము, ఏ టూర్ ప్లాన్ చేసామని మీరు తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఈ వీడియో కంటిన్యూగా చూసేయండి. ఇది స్టేషన్ అనమాట. అంటే మా ఊరు నుంచి హైదరాబాద్కి వచ్చేసామండి. హైదరాబాద్కి దగ్గరలో సికింద్రాబాద్ కొద్దిగా దగ్గరండి, అందుకని అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసాము. ఆటోలో వచ్చేసామండి. ఆటో ఒక 250 ఛార్జెస్ తీసుకున్నారండి. ఒక సైకో లాగా ఉన్నాడు అనమాట వాడు. మేము మాట్లాడుకుంది 250 200కి అనమాట. 200కి మాట్లాడుకుంటే వాడు 250 ఇవ్వలేదని చెప్పి మనీ ఇలా చిల్లర చిల్లర ఇట్లా మనీ ఇట్లా విసిరేసాడండి బయటికి. ఇంత సైకో, ఇంత ఇంత వెరైటీ క్యారెక్టర్స్ కూడా ఉంటారా, ఇలా మనీ పడేసే వాళ్ళు కూడా ఉంటారా, ఇంత వేస్ట్ క్యాండిడేట్స్ కూడా ఉంటారా అని నేనైతే అనుకోలేదు. ఇంకా వాడు ఇలా బిహేవ్ చేస్తున్నాడు ఏంటి అని చెప్పేసి ఇక తట్టుకోలేక 250కి ఇచ్చేసామండి. ఇక 250 ఛార్జెస్ కట్టేసాము. మామూలుగా అయితే 200 కట్టుకున్నాము. ఇక మా ఆయన ఇక్కడ మా వాళ్ళకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడండి. అయితే ఇప్పుడు మా వాళ్ళకు ఇది రెండోసారి అండి. మా ఆయనకు, మా చెల్లికి, మా ఆయన, మా అమ్మకు అందరికీ సెకండ్ టైము, కానీ నాకు మాత్రం ఫస్ట్ టైం అనమాట. స్టేషన్ అంటే రైల్ని చూడడం, దూరం నుంచి చూడడం ఓకే, కానీ ఎక్కటము, అందులో ఉండి జర్నీ చేయడము మాత్రం ఇదే ఫస్ట్ టైము. ఒక మా కానీ కొద్దిగా టెన్షన్ టెన్షన్ తోటి ఎక్కానండి. కొద్దిగా ఎగ్జైట్మెంట్ కూడా ఉంది. జనరల్లో అయితే సీట్లు దొరకవంటండి. అప్పటికప్పుడే ఒకవేళ దొరికితే దొరకవచ్చు, లేకపోతే నైట్ అంతా నిలబడాల్సి వస్తుంది. ఒకవేళ రిజర్వేషన్ అనుకోండి, సీట్లు బాగా దొరికి మంచిగా ఒకవేళ నైట్ నిద్ర వస్తే పడుకోవచ్చు కూడా. అట్లుంటుంది అనమాట రైలు. నాకు తెలియదు అంట అండి, మా ఆయన ఎక్స్ప్లెయిన్ చేశాడు. ఇంకా అందులో ప్లాట్ఫామ్ ఎక్కడ ఉంటుంది, ప్లాట్ఫామ్ నెంబరు ఎలా, ఎక్కడ పోయి చూడాలి అన్నది అంత మా ఆయన ఎక్స్ప్లెయిన్ చేశారు. అది కూడా తెలీదు. ఇక కొద్ది కొద్దిగా చిన్న చిన్న లొకేషన్స్ బాగుంటాయి కదా అని చెప్పి అయితే చిన్న చిన్న వీడియోస్ అయితే షూట్ చేశాను. ఇక ఒక ఆవిడ రైలు ఎక్కి రైల్లోనే పూలు అమ్ముకుంటుందండి. మూర 10 రూపాయలంట, ఒకటే తీసుకోండి తీసుకోండి అని చాలా బ్రతిలాడింది. పాపం 10 రూపాయలే కదా, పాపం తనకన్నా బేరం అయిపోద్దని చెప్పి తీసుకున్నాను. 2 మూరలు తీసుకున్నాను. మా చెల్లి తీసుకోలేదు, నేనే 2 మూరలు పెట్టుకున్నానండి.
నాకు మల్లెపూలు ఇష్టం, మల్లెపూలే దొరికాయేమో అని చెప్పి స్మెల్ అయితే చూశాను. కానీ అవి సన్నజాజి అండి, అంతగా స్మెల్ రావట్లేదు, అంటే ఫ్రెష్గానే ఉన్నాయి, అంత బాగు అన్నమాట. నాకు మల్లెపూలు అంటే పిచ్చి ఇష్టము. మా హనిగాడైతే మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ ఆడుకుంటుందండి. అక్కడే డోర్ పక్కనే వచ్చిందండి మాకు సీట్. సరదాగా చూద్దామని అలా డోర్ దగ్గర నిలబడితే అప్పుడే ఒక ట్రైన్ వెళ్ళిపోయిందండి. గుండె దడ వచ్చేసింది నాకు వెంటనే ఆ సౌండ్కి. అంటే ఫస్ట్ టైం అనమాట నేను అలా నిలబడడం, అలా చూడడం. ఏదో తెలియకపోయి అక్కడ నిలబడితే అప్పుడే ట్రైన్ వెళ్ళిపోయింది. ఇంకొకసారి నిలబడదు అనుకున్నా. నాలాంటి వాళ్ళు అయితే ఓకే, ఒకవేళ హార్ట్ పేషెంట్స్ ఫస్ట్ టైం ఎక్కుంటే పోయి అక్కడ నిలబడి ఉంటే అక్కడే పడిపోయాలేమో నాకు తెలిసి. అంత సౌండ్ వచ్చేసింది అనమాట, గుండె దడ వచ్చేసింది ఆ సౌండ్కి. నా మీదనే పడిపోయిందేమో అని టెన్షన్ పడిపోయినా, అట్లా వచ్చిందనమాట సౌండ్. ఒక్కసారి ఎక్స్పీరియన్స్ అయ్యాక ఇంకోసారి చేయకూడదు ఆ పని, ఆ తప్పు. అక్కడ ఒక టెంపుల్ ఉందనుకుంటా, చుట్టూ చీకటి మధ్యలో లైట్స్ ఉండి లొకేషన్ బాగుందని చిన్న వ్యూ తీశాను. ఇక రైల్వే స్టేషన్ వచ్చిందండి సులూరుపేట, అక్కడైతే దిగేసాము. మా ఆడపడుచు భర్త వచ్చిందండి పికప్ చేసుకోవడానికి. ఇక కార్ అయితే తీసుకొచ్చాడు, అందులో ఎక్కి శ్రీహరికోటకైతే వెళ్తున్నాము. స్టేషన్లో దిగేటప్పటికి 5:30 అయిందండి టైము కరెక్ట్గా. ఇంకా నైట్ అంతా కూర్చొనే ఉన్నామండి, అసలు కొద్దిగా కూడా నిద్రపోలేదు మేము. అంటే ఆ సౌండ్కి అసలు నిద్ర కూడా పట్టలేదు, అలాగే చూసుకుంటా వెళ్ళిపోయామండి. జర్నీ అలాగే సాగిపోయింది మాకు. మీకు ఇక్కడ నీళ్ళు కనపడుతున్నాయి కదండి పోతూ పోతూ, ఇక్కడ సముద్రం ఉంటుందంటండి. శ్రీహరికోటలో మధ్యలో ఉండి చుట్టూ సముద్రం ఉంటుందంట అండి. ఇక్కడ ఐస్లాండ్ అన్నమాట ఇది. కొద్దిగా ఇది ఎంట్రింగ్ పాయింట్, మీకు అంతగా కనిపించకపోవచ్చు మేబీ. వాటర్ లేవు, ఎండాకాలం సీజన్ కదండి, వాటర్ తక్కువగా ఉన్నాయి. దొరికిందే ఛాన్స్ అని చెప్పి చిన్న వ్యూ తీశాను. అంటే నేను కూడా చూడడం ఫస్ట్ టైం అండి సముద్రము, అంటే కళ్ళతో చూడడం ఇదే ఫస్ట్ టైం. సినిమాలోనే తప్ప బయటలో ఎప్పుడూ లైవ్లో చూడలేదు. నాతో పాటు మీరు కూడా చూడండి, బాగుంటే. వీడియో నచ్చితే లైక్ కూడా కొట్టండి. ఇంకా ముందు ఏం చేస్తున్నారు, మేము ఎక్కడికి వెళ్తున్నాం అని తెలుసుకోవాలనుకుంటే వీడియో కంటిన్యూగా ఖచ్చితంగా చూసేయండి. నా వీడియోస్ని ఫాలో అవ్వండి, నేను ఎక్కడికి వెళ్తున్నాను అన్నది మీకు తెలిసిపోతుంది.
ఆకాశం వాటర్.
శ్రీహరికోట లోపలికి ఎంటర్ అయిపోయామండి. ఇక వెళ్తూనే లొకేషన్ బాగుంది చూడ్డానికి. ఇక లోపలికి ఎంటర్ అవ్వాలంటే ఖచ్చితంగా పాస్ ఉండాలంటండి. అంటే వాళ్ళకైతే ఓకే, మేము బయట నుంచి వచ్చాం కాబట్టి పాస్ చూపించాలంట. మళ్ళీ బయటకు వెళ్ళేటప్పుడు కూడా పాస్ చూపించాలి మేము. ఇక్కడ ఆపి పాస్ చెక్ చేస్తారండి, ఎందరున్నారు అని చూస్తారనమాట. ఇక్కడ నుంచి క్వార్టర్స్ ఉంటాయండి లైన్గా. ఇంకా పోతూ పోతూ లోపలికి కూడా ఉంటాయి. శ్రీహరికోటలో నాసాలో పనిచేసే డ్యూటీ క్వార్టర్స్ అండి. ఇక్కడ నుండి అందరికీ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఇంకా లోపలికి పోతూ పోతూ చాలా ఉంటాయి క్వార్టర్స్.
క్వార్టర్స్ అయ్యి ఇందులోనేమో డ్యూటీ క్వార్టర్స్.
మా ఆడపడుచు ఇల్లు అయితే వచ్చేసిందండి ఇక్కడే. ఇక తను చూపిస్తాను చూడండి. రాగానే బొమ్మలు పట్టుకున్నారు మా పిల్లలు. ఇంకా వీడియోస్ అయితే కంటిన్యూగా చూడండి, వీడియో ఫాలో అవ్వండి, ఎక్కడికి వెళ్తున్నానో తెలిసిపోతుంది మీకు. వీడియో ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి.